నమస్తే, నేను రమ్య. మాజీ భార్యలకు ఎంతోమంది భరణం ఇవ్వలేక ఇబ్బంది పడుతున్న భర్తలను ఎంతో చూసుంటాము. కానీ ఈ మనిషి మాత్రం భార్యకు భరణం ఇవ్వాలి అని ఏకంగా దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. అయితే విషయంలోకి వెళ్తే, దొంగతనం చేసింది నేనే, ఉద్యోగాలు లేవు, భార్యకు మాత్రం భరణం కరెక్ట్ టైంకి ఇవ్వాలి, ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే దొంగతనాలు చేయడం మొదలుపెట్టాను అని చెప్పుకొచ్చాడు. ఇక్కడ ఒకసారి మనం డీప్గా చూసుకున్నట్టయితే మహారాష్ట్రలోని నాగపూర్లో ఈ విషయం చోటు చేసుకుంది. 74 ఏళ్ల యువతి రోడ్డు మీద నడుస్తూ వెళ్తూ ఉండగా ఒక బైక్లో నుంచి వచ్చి ఆ మెడలో ఉన్న గొలుసునైతే తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ అతి దారుణంగా దోపిడీ చేసి మరి ఆ చైన్ని దోచుకెళ్లారు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ 74 ఏళ్ల యువతి వెంటనే అప్రమత్తమై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసింది. కేసు ఫైల్ చేసిన అనంతరం పోలీసులు అక్కడికి వెళ్ళి దర్యాప్తు చేపట్టారు. అయితే విచారణలో భాగంగా అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ను కూడా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఈ దొంగతనం చేసింది కన్హయ్యే అని క్లారిటీ వచ్చింది. అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లో వేసి ఇలా చేయడానికి గల కారణం ఏంటి అని పోలీసులు గట్టిగా అడగడం జరిగింది. ఇలా అడిగిన అనంతరం ఇలా చెప్పుకొచ్చాడు, నా భార్యకు నేను నెలకు 6,000 ఇవ్వాల్సి వస్తుంది, కానీ నా దగ్గర రూపాయి సంపాదన లేదు, నా దగ్గర జాబ్ కూడా లేదు, ఇంకా ఏం చేయాలో అర్థం కాని సమయంలో ఇలా దొంగతనాలు చేయడం మొదలు పెట్టాను అని చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం తెలిసింది ఏంటి అంటే, అతను ఇప్పటి వరకు ఏకంగా 10 తులాల బంగారం దొంగతనం చేసి ఒక మోటార్ బైక్ కూడా దొంగతనం చేశాడు. దీంతో పాటు ఒక ఫోన్ కూడా అతని దగ్గర దొరికినట్టు పోలీసులు వెల్లడించారు. అయితే ఈ దొంగతనం చేసిన బంగారం అంతా కూడా ఒక బంగారం షాప్లో కుదువ పెట్టడం చూశారు. అయితే ఈ ఎవరైతే ఉన్నారో ఎలాంటి రిసిప్ట్స్ లేకుండా బంగారాన్ని తీసుకున్న అతన్ని కూడా పోలీసులు జైల్లో అయితే పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఓవరాల్గా ఇతను చేసిన దొంగతనం వాళ్ళ మాజీ భార్యకు భరణం ఇవ్వడానికే చేసినట్టుగా ఇక్కడ తెలుస్తోంది. కేవలం ఒక మాజీ భార్యకు భరణం ఇవ్వడానికి అతను దొంగలాగా మారాడు. అయితే ఇది ఎవరి తప్పు? నిజంగా భరణం ఇవ్వాల్సి వస్తుందా ఆ భార్యకు? ఆ భార్య తన కాళ్ళ మీద తను బతకలేదా? లేకపోతే ఒక 6,000 జీతం కూడా సంపాదించలేని ఇతని తప్ప? లేకపోతే అసలు ఉద్యోగాలే లేకుండా ఉండడం అంటే గవర్నమెంట్ తప్ప? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. కానీ ఎట్టకేలకు ఒక మాజీ భార్యకు భరణం ఇవ్వడానికి దొంగతనంలోకి దిగిన దుర్ఘటన ఈ రోజుల్లో కూడా ఉన్నాయి.